ఓకేనా? హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొన్ని గంటల్లో మనకు కొన్ని గంటల్లో మనల్ని వదిలి వెళ్ళిపోతున్నటువంటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం. ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా. అనేక మంది డ్రింక్ అని, సో పార్టీలని అనేక విధాలుగా ఎంజాయ్ చేస్తారు. సో మనకు అలాంటివి ఏం లేవు. ఏంటంటే ఈరోజు వీడియో, ఈ రెండు వేల ఇరవై మూడు నాకు ఎన్నో నేర్పించింది, బాధల్ని ఇచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది, ఇష్టమైన వాళ్ళని దూరం చేసింది, కొంతమందిని దగ్గర చేసింది. ఎక్కువగా ఎవరితో ఎలా ఉండాలో మాత్రం నేర్పించింది. మన అనుకునే వాళ్ళే మనల్ని మోసం చేస్తారు, వీళ్ళు మన వాళ్ళే కదా అని నమ్మి మనం ముందడుగు వేసే లోపే వాళ్ళు మనల్ని వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోతారు. ఒకటి కాదు, రెండు కాదు, అనేక విషయాల్లో నేను దెబ్బతిన్నా. ఫ్యామిలీ పరంగా, ఫ్రెండ్స్ పరంగా, చాలా విషయాల్లో, ఒకటి కాదు రెండు కాదు. నా లైఫ్లో అయితే అనేక విషయాలు నేను ఎదుర్కొన్నా. సో వీడియో అంటే ఏం లేదు, మీ లైఫ్లో కూడా మీరేమైనా తీపి గుర్తులు ఈ రెండు వేల ఇరవై మూడులో ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో నాతో పంచుకోవచ్చు. ఇంకా ఒక డిఫరెంట్ అనేది ఉండాలి కదా. రెండు వేల ఇరవై మూడు వెళ్ళిపోతుంది అని అంటే మనకి ఏం నేర్పించింది, వెళ్ళిపోతుంది, వచ్చింది వెళ్ళిపోయింది అన్నట్టు కాకుండా మనం ఏమన్నా నేర్చుకున్నామా, లేక ఇరవైలో ఎలా ఉన్నామో, ఇరవై ఒకటిలో ఎలా ఉన్నామో, ఇరవై రెండులో ఎలా ఉన్నామో, ఇరవై మూడులో కూడా అలాగే ఉన్నాము. నీ లైఫ్ ఏమైనా చేంజ్ అయిందా లేదా? జీవితానికి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కూడా నేర్చుకోవాల్సి వస్తుంది. సపోజ్ నేను చెప్తున్నాను ఆ విషయంలో, అందరూ మన వాళ్ళే అని ముందుకెళ్తాను, తీరా చూస్తే మనతో ఎంతవరకు అవసరం ఉంటుందో అంతవరకే మనతో ఉంటారు, ట్రావెల్ చేస్తారు. తర్వాత ఇంకా అవసరం లేదు వాళ్ళకి, ఎందుకంటే నీతో పని అయిపోయింది కదా. సో ఒకటి కాదు రెండు కాదు, చాలా విషయాల్లో నేను ఇలాంటి దెబ్బలే తిన్నాను. కానీ నాకున్న వీక్నెస్ ఏంటంటే తిరిగి మళ్ళీ వెళ్తారు. మన వాళ్ళే కదా మన దగ్గరకు వచ్చారని చెప్పి దగ్గర తీసుకుంటాం. సో ఇలాంటి విషయాలు చాలా అనుభవించాను ఫ్రెండ్స్. మీ లైఫ్లో కూడా మీకు మర్చిపోలేని సంఘటనలను ఇరవై రెండు అదే I mean twenty two thousand twenty త్రీలో ఏమైనా జరిగినట్లయితే షేర్ చేయండి, పంచుకోండి, రిపీట్ చేసుకోండి. నెక్స్ట్ మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అన్న ఒక ప్లానింగ్ చేసుకోండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒకసారి ఎప్పుడైనా సరే మిస్బిహేవియర్ చేసినట్లయితే గో బ్యాక్, వెళ్ళిపోండి, రిటర్న్ వెళ్ళిపోయి సారీ చెప్పుకోండి. నా లైఫ్లో అయితే నేను చాలా అవమానాలు ఎదుర్కొన్నాను బ్రదర్, చెప్పలేను. మన అనుకున్న వాళ్ళే నన్ను హేళన చేసి మాట్లాడారు, నా అనుకున్న వాళ్ళే నన్ను తక్కువ చేసి మాట్లాడారు, నా ముందు ఒకలాగా మాట్లాడేవాళ్ళు, నా వెనకాల ఒకలాగా మాట్లాడేవాళ్ళు. మనకు తెలిసినా కూడా ఎందుకు కాముగా ఉన్నామో తెలుసా? మనం ఉందని లేదా అన్నా కూడా ఏం చేస్తాం, వాళ్ళు నీ నిజాయితీగా మాట్లాడింది నిజమే అయి ఉంటే మన ముందే అనేవాళ్ళు. సో మన చాటుకు మాట్లాడుతున్నారు అని అంటే అదంతా అబద్ధమే కదా. దాన్ని పట్టుకొని మనం వాళ్ళపైన గొడవలకి ఎందుకు? కొన్ని విషయాల్లో నేను ఓపిక నాకు చాలా తక్కువ. ఒకటి ఏంటంటే నేను చెయ్యని తప్పుకి ఎట్టి పరిస్థితుల్లో తల వంచను. మొహమాటంగా ముక్కుసూటిగా చెప్పేస్తాను నేను. ఎవరైనా సరే, వాళ్ళ తోడబుట్టోళ్ళైనా సరే, బంధువులైనా సరే, స్నేహితులైనా సరే, ఎవరైనా సరే తగ్గేది లేదు. మన తప్పు లేదా అసలు తల వంచను. నా తప్పు ఉంటే తప్పు అయిందని ముందే ఒప్పుకుంటాను. ముక్కుసూటిగా బతికేవాడికి ఎప్పుడు శత్రువులే ఎక్కువ ఉంటారు. శత్రువులు అంటే పెద్ద ఇదేం కాదు, మనం ఎవరికి నచ్చం బేసిక్లీ. ఎందుకంటే తప్పు అయిందనుకో, వాళ్ళు తప్పు చేస్తారనుకో, ఇమీడియట్లీ తప్పు అని చెప్పేస్తాను. మీకు అర్థమయ్యే విధంగా ఎలా అంటే, ఇప్పుడు నీ ముందు ఉన్నాను అనుకోండి, నీ గురించే పొగడాలి, ఇంకో వాడు వస్తే వాని గురించే పొగడాలి. అన్నా నువ్వు తోపు, నువ్వు తురుము, నువ్వు సూపరు, ఇలాంటి వర్డ్స్ మన దగ్గర రావు. మనం మనమేంటో మన వరకే ఉంటాం. ఎదుటి వ్యక్తి నచ్చిందా ఎంతైనా చేస్తా, ఎదుటి వ్యక్తి నన్ను మోసం చేస్తుందని తెలిసి పక్క వాడి పక్క కూడా వెళ్ళాను. మ్యాక్సిమం నేను అందరినీ దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే దగ్గర అయితే ఆటోమేటిక్గా దూరం అవుతారు. చిన్నతనం నుంచి అన్నీ కోల్పోతూనే వస్తున్నా. లైఫ్లో ఎంతో ఇష్టంగా చదువుకోవాలని అనుకున్నా, ఒకటి ఫ్రెండ్స్, నా చిన్నప్పటి నుంచి నేను అన్నీ దేనైనా ఎక్కువగా ఇష్టపడ్డాను అనుకో, అది వెంటనే నాకు దూరం అవడం స్టార్ట్ అవుతుంది. అది పర్సనే కావచ్చు, వస్తువే కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను దాన్ని ఇష్టపడుతున్నాను అది నా మనసులో దీనివల్ల నేను హ్యాపీగా ఉన్నాను అనుకునే టైంలోనే అది మనకు దూరం అవుతుంది. అది మన తలరాతనో మరి ఏంటో తెలియదు. కానీ చిన్నతనంలో బాగా చదువుకొని బాగా పైకి రావాలి, మంచి పొజిషన్లో ఉండాలని ఆశపడ్డా. టెన్త్లోనే ఎయిత్లోనే బ్రేక్ అయిపోయా. ఇన్కేస్ మళ్ళీ సార్లు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మళ్ళీ నేను కంటిన్యూ చేశాను. టెన్త్ వరకు కంప్లీట్ చేసుకొని మధ్యలో ఐటీఐ కూడా కట్టి అది కూడా మధ్యలో డిస్కనెక్ట్ అయిపోయింది. అందుకే నా చుట్టూ ఉన్న వాళ్ళు నేను ఎక్కువ ఎవరితో మాట్లాడను, ఏంటి ఏంటి అని అంటారు. నాలో నాకు తెలుసు అది. చిన్నతనంలో చదువును ఎక్కువ ఇష్టపడ్డా, చదువు దూరం అయిపోయింది. తర్వాత పేరెంట్స్తో కలిసి ఉండాలనుకున్నా, బాల్యం మొత్తం హాస్టల్లోనే గడిపా. తర్వాత సిటీకి వచ్చి ఒంటరిగా పని చేసుకున్నా. సో ఏంటంటే ఇప్పటి వరకు నేను ఏది ఆశించినా అది దూరం అవుతూనే వస్తుంది. అది పర్సన్ కావచ్చు, వస్తువు కావచ్చు, ఏదైనా సరే. చాలా విషయాలు, ఒకటి కాదు రెండు కాదు. అందుకే నేను ఎక్కువ ఏం చేస్తానంటే ఎవరిపైన ఎక్కువ ప్రేమ ఉన్నా కూడా మ్యాక్సిమం కోపంగానే ఉంటాను, వాళ్ళతో తక్కువ మాట్లాడతాను. నా లైఫ్లో నేను చాలా చూసుకున్నాను కదా, నాకు తెలుస్తుంది. ఎలా అంటే వాళ్ళపైన విపరీతమైన ప్రేమ చూపించిన అనుకో, just one month, two months, three months, four month cut. మనసులో ఫీలింగ్ మాత్రం ఈరోజు పంచుకోవాలనిపించింది. నేను ఎక్కువ ఎవరి మీద ఎందుకు ప్రేమ చూపించను అంటే, ప్రేమ చూపిస్తే నాకు ప్రాబ్లం, ఎందుకంటే వాళ్ళు తొందర దూరం అవుతారు. దానికోసం నేను ఎక్కువ ఎవరి మీద ప్రేమ చూపించను. సో దానివల్ల అందరికీ నేను ఒక డిఫరెంట్గా కనబడుతున్నా. సో నాకేం ప్రాబ్లం లేదు. నేనేంటో నేను నాకు నేను ఎలా ఉంటానో అలాగే ఉందామని ట్రై చేస్తున్నా. సో ఈ రెండు వేల ఇరవై మూడు అయితే నాకు చాలా నేర్పించింది. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటి అవి కరోనా టైంలో అనుకుంటున్నా. దాన్ని కరోనా టైంలో నేను ఎంతమందికి, నా ఫ్యామిలీలో కొంతమందికి నేను ఎంత దగ్గరగా ఉన్నా, కొన్ని విషయాల్లో నాకు ఇబ్బంది వచ్చినప్పుడు, నాకు కష్టం వచ్చినప్పుడు నా దగ్గరికి ఎవరు రాలేదు. నాకు నేనే ఇది చేసుకుని బయటపడ్డా సమస్యల నుంచి. కానీ ఎవరికైనా కష్టం వచ్చిందంటే నేను చూస్తూ మాత్రం సైలెంట్గా ఉండే వ్యక్తిని కాదు. నా దగ్గర మనం ఏం చేయలేకపోయినా మనకు చేతనైనంత కాడికి చేయడానికి ట్రై చేస్తాను.
అంతే. కానీ ఆ విధంగా మాత్రం నన్ను ఎవరు రిసీవ్ చేసుకోలేదు. సో ఏం లేదు, దీనివల్ల ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏం నేర్చుకోబోతున్నానో, ఎలా నేర్చుకోబోతున్నానో తెలియదు. ఈ రెండు వేల ఇరవై మూడు అయితే మనుషులు ఏ విధంగా ఉన్నారో నేర్పించింది. ప్రతి ఒక్క మనిషి ఒక మనిషిని ఏ విధంగా చూస్తున్నా అంటే ప్రేమ, ఆప్యాయత, అనుబంధాలతో చూడట్లేదు. జేబులో క్యాష్ ఉందా, నిజం, జేబులో క్యాష్ ఉందా, వీడితో తిరిగితే మనకి ఏమొస్తుంది, డబ్బు ఉంటేనే మనిషికి వాల్యూ కడుతున్నారు, డబ్బు ఉంటేనే మనిషిని మనిషిగా గుర్తిస్తున్నారు, డబ్బు ఉంటేనే సమాజంలో నువ్వు ఒక్కడివని గుర్తిస్తున్నారు. డబ్బు లేదంటే నీ సొంత వాళ్ళు కూడా నీ దగ్గర రారు. డబ్బు లేకపోతే ఆఖరికి నీ ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను తక్కువ చేసి మాట్లాడతారు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, శాశ్వతం డబ్బు కాదు. చనిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చి నువ్వు మనుషుల్ని పెట్టి మన సమాధి కార్యక్రమాలు మనం చేయించుకోవచ్చేమో కానీ ఆప్యాయంగా నువ్వు లేవన్న ఫీల్ని తెప్పించేది మాత్రం ప్రేమనే. ఇంకా నువ్వు మళ్ళీ కనబడవు అన్న ఆ ఫీల్ని ప్రతిక్షణం గుర్తు చేస్తూ బాధ పెట్టేది ఇక్కడ ఉండే ప్రేమనే. మనిషి సంపాదించుకోవాల్సింది డబ్బు కాదు, ప్రేమ, ఆప్యాయతలు. ఇప్పటికైనా ప్రతి ఒక్కరు డబ్బును చూసి కాదు, మనిషి వ్యక్తిత్వాన్ని, మనిషి ఆలోచించే ఆలోచనలను బట్టి ముందుకెళ్తే బాగుంటుంది. ఏదో అంటారు కదా, జనరేషన్ మారిన కొద్దీ. ఒకప్పుడు వెనకట ఉండే బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, ఆప్యాయతలు, అందరు కలిసి కూర్చొని సరదాగా మాట్లాడుకునేది ఒకప్పుడు ఉండే, కానీ ఇప్పుడు లేదు. సో అందరూ ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారు. విషెస్ చెప్పాలన్నా ఫోన్లోనే హాయ్, బర్త్డే విషెస్ చెప్పాలన్నా ఫోన్లోనే, ఆఖరికి గ్రీటింగ్స్ సారీ పెళ్ళి కార్డులు కూడా ఫోన్లో వాట్సాప్ పెట్టేస్తారు, వచ్చే అంటున్నారు. అటువంటి దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయినాం మనం. ఇలా కాకుండా ప్రతి ఒక్కరు మంచిగా ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఫోన్లన్నీ బంద్ చేసి మీ ఫ్యామిలీతో మీరు గడపాలని కోరుకుంటున్నా. నువ్వు ఒక్కసారి ట్రై చేయండి, ఫోన్లన్నీ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి, ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి అందరు కూర్చొని ఆ దిక్కుమాల సీరియల్స్ కూడా బంద్ చేసి అందరూ కూర్చొని హ్యాపీగా మాట్లాడుకొని ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా ఉంటుందో చూడండి, లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. So friends, చిన్న మాటను మీతో పంచుకోవాలనుకున్నాను. అంటే ప్రతి ఒక్కరు అందరం కలిసి ఉందాం, కలిసికట్టుగా ఉందాం. Okay friends, two thousand twenty త్రీకి బాయ్ చెప్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి welcome చెప్తూ and wish you happy new year. All my subscribers, happy new year. రాబోయే సంవత్సరంలో మీరందరూ మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఒక మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ, మీ కుటుంబంతోనూ మీ కుటుంబ సభ్యులందరితోనూ పిల్లా పాపలతో ప్రతి ఒక్కరూ హాయిగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Welcome two thousand twenty four and bye two thousand twenty three.